నమస్తే హరిశంకర. ఎవరికైనా తరచూ అప్పులవుతున్నాయంటే, వారి జీవితంలో ఎంత కష్టపడుతున్నా అప్పులు పోలేక జీవితము చాలా బాధతో సాగిస్తూ ఉన్నారంటే, నేను చెప్పే ఈ చిన్న తంత్రం చేసి చూడండి. మీకు బిల్వదళము ఎక్కడైనా దొరుకుతుంది. రోజు ఒక బిల్వదళాన్ని తీసుకొని గంధముతో ఆ బిల్వదళం పైన శ్రీ కారమని రాసేసి, 3 ఆకులుంటాయి ఒక బిల్వదళంలో. ఆ 3 ఆకుల పైన శ్రీ అని గంధముతో రాసేసి లక్ష్మీ దేవత కాలు దగ్గర పెట్టేసి పూజ చేస్తూ ఉండండి. ఫోటో కానీ లేదా చిన్న మూర్తులు కానీ ఇంట్లో ఉంటే లక్ష్మీ దేవత కాలు దగ్గర పెట్టేసి నెయ్యి దీపం పెట్టి పూజ చేస్తూ ఉండండి. ఇలా కరెక్ట్గా 21 డేస్ 21 రోజులు చేయాల్సి ఉంటుంది. ఇది మంగళవారం కానీ శుక్రవారం కానీ లేదా పౌర్ణమి అమావాస్య తిథులలో ప్రారంభించి 21 రోజులు కంటిన్యూగా చేసేసి 22వ రోజున ఆ ఆకులన్నీ తీసుకొని పారాడే నీళ్లలో మీరు వదిలేసేయండి. అలా చేసి చూడండి, తప్పకుండా మీకు అప్పులు ఉన్న అప్పులు పోతాయి. ఇంకా జీవితంలో కాకుండా కూడా ఆ లక్ష్మి ప్రాప్తి ఉంటుంది. ప్రయత్నించి చూడండి.